యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనములు, శుభములు. మరొకసారి దైవత్వం గురించి నేర్చుకుంటూ పోతున్నాం. ఓకే, దైవత్వంలో ఆ పాఠంలో కొనసాగుతూ ఇప్పుడు 6 భాగాలు చేశాం. 7వ భాగంలో మనం ఈరోజు బైబిల్ ఉన్నటువంటి యునైటెడ్ వన్ గురించి ఒక కొన్ని పదాలు, ఎక్కాడ్ అనేటువంటి పదాన్ని మనము పరిచయం చేసుకుంటున్నాం, కొనసాగుతున్నాం. ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. అదేంటంటే, గత పాఠంలో దేవుడు వెలుగునకు పగలని పేరు పెట్టాడు, చీకటికి రాత్రి అని పేరు పెట్టాడు. మొట్టమొదటిగా సృష్టి క్రమంలో సృష్టిని చేసి నిర్మాణం చేసేటప్పుడు నోటి ద్వారా తన మహత్తు గల మాట చేత ఈ సృష్టి నిర్మాణం చేసేటప్పుడు వెలుగును చీకటిని వేరుపాటు చేశాడు. వెలుగుకేమో పగలని పేరు పెట్టాడు, చీకటికేమో రాత్రి అని పేరు పెట్టాడు. ఒక అస్తమయము ఒక ఉదయము, అస్తమయము ఉదయము, ఒకటేమో అస్తమయము ఒకటేమో ఉదయము కలగగా ఒక దినమైన, అంటే ఒక పగలు ఒక రాత్రి, ఒక చీకటి ఒక వెలుగు, ఆ రెండు కలుసుకుంటే ఒక దినమాయను. అక్కడ ఒక అనే కాడ ఇంగ్లీష్లో ఫస్ట్ అన్నాడు, ఫస్ట్ డే అన్నాడు, వన్ డే అనలా, ఓన్లీ వన్ డే అనలా. వన్ అంటే న్యూమరికల్ సెన్స్. ఇక్కడ కూడా తెలుగులో కూడా ఒక దినమైన అన్నాడు, ఒకటి అని అనలేదు. అది గమనించుకోవాలి మనం. ఒక అస్తమయమును ఉదయం కలగగా అంటే ఒక చీకటి ఒక పగులు కలుసుకుంటే, ఒక వెలుతురు కలుసుకుంటే ఒకటి కాలేదు, ఓన్లీ వన్ కాలేదు. ఏమైంది అంటే ఒక అయింది. ఒక, ఒకటి కాదు, ఒక అయింది. అలాగనే ఇంగ్లీష్లో అయితే ఫస్ట్ డే అన్నాడు, వన్ డే అనలా, ఓన్లీ వన్ డే అనలా, ఫస్ట్ డే అంటే ఆ యూనిటీని గురించి చెప్తున్నాడు. ఫస్ట్ డే యునైటెడ్ వన్ అంటే ఇక్కడ ఎక్కడ ఏ విధంగా ఉపయోగించాడంటే ఎక్కాడ్ అనే పదము హెబ్రీలో వాడినటువంటి పదము యునైటెడ్ వన్లో ఉపయోగించాడు. అంటే యూనిటీ సెన్స్, యునైటెడ్ సెన్స్ దాంట్లో ఉపయోగించాడు. తర్వాత ఇంకొక ఎగ్జాంపుల్ కానీ చూసుకుంటే ఎక్కాడ్ అనే పదానికి యునైటెడ్ వన్కి ఆది కాండము 2వ అధ్యాయము 24వ వచనంలో, కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును అన్నాడు, వారు ఏక శరీరమై ఉందురు అన్నాడు.
వాస్తవంగా శరీరాలు ఏకమేం కాదు, శరీరాలేమో రెండు శరీరాలు, ఒకటేమో పురుషుని శరీరము, ఒకటేమో స్త్రీ శరీరము. అంటే ఇక్కడ ఏక అనేటువంటి పదము ఎందుకు ఉపయోగిస్తున్నా అంటే యునైటెడ్ వన్. అది ఎక్కాడ్ హెబ్రీలో ఏక శరీరము, ఎక్కాడ్ అనే పదము అక్కడ ఉపయోగించాడు. కాబట్టి దేని గురించి చెప్తున్నాడు ఇక్కడ? శరీరాలు, భౌతిక పరమైన శరీరాల గురించి చెప్తున్నాడా? కాదే, యూనిటీని గురించి చెప్తున్నాడు. భార్య భర్త యూనిటీగా ఉంటారు. అవ్వ ఆదాము, ఆ తర్వాత ఆయనకు ఒక కుమారుడు కూడా కలిగినాడు, కయీను. అంటే ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. అంతకుముందు దేవుడు మరి అపవాది వచ్చి మోసం చేయకముందు దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారంగా అవ్వ ఆదాము ఎట్టున్నారంటే ఏక శరీరంగా ఉన్నారు, అంటే యూనిటీగా ఉన్నారు. ఆదాము అసలు నేను తినకూడదని చెప్పన్నాడు, అవ్వ కూడా నేను తినకూడదయ్యా, దేవుడు మాకు చెప్పి తినొద్దు అన్నాడు, తింటే చచ్చిపోతానని చెప్పన్నారు. అన్నప్పుడు మనము ఏం అర్థం చేసుకోవచ్చు అంటే హవ్వకి ఆదాంకి యూనిటీ ఉంది, వాడు ఏక శరీరము, ఒకే భావంలో ఉన్నారు. ఒక కుమారుడు కూడా అంటే వాళ్ళు ముగ్గురు కూడా ఒకవేళ సపోజ్ ఎగ్జాంపుల్ ఒక కుటుంబంలో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, అంటే అక్కడ తల్లి తండ్రి పక్కన పెట్టండి. ఈ కుటుంబంలో అయితే భార్య భర్త కుమారుడు ఉన్నాడు అనుకోండి. భార్య భర్త కుమారుడు ఉన్నప్పుడు ఏకంగా యూనిటీగా ఉంటే వాళ్ళు చాలా గొప్ప కుటుంబము, బలమైన కుటుంబంగా తయారవుతుంది. మీరు ఎప్పుడైనా గమనించండి, సమాజంలో, క్రైస్తవ సమాజంలో మరి ఏ సమాజమైనా కూడా కావచ్చు, ఒక కుటుంబం ఉంది, అక్కడ భర్త ఉన్నాడు, భార్య ఉంది, ఒక బిడ్డ ఉన్నాడు, వీళ్ళు ముగ్గురు యూనిటీగా ఉన్నారనుకోండి, అది చాలా స్ట్రాంగెస్ట్గా ఉంటుంది. ఒకరి మాట ఒకరు విధేయులు అవుతా, ఒకరు చెప్పిన మాట ఒకరు తిరస్కరించకుండా అవును అని చెప్పిన భార్య కానీ, అవును అని చెప్పిన భర్త కానీ, కుమారుడు ఉంటే కుమారుడు కూడా అవును అని చెప్పిన ఒకే విశ్వాసంలో లేకుంటే ఒకే మాట మీద యూనిటీగా ఉంటే ఆ కుటుంబము ఎంత బలంగా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. అలాగనే ఇక్కడ కాబట్టి వాళ్ళు ఏం చెప్పాడంటే ఆదాము గురించి, హవ్వను గురించి. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు అన్నాడు. ఒక యూనిటీగా ఉంటారు. అయితే అపవాది మళ్ళా మధ్యలో కలిపెట్టేసింది, ఆ యూనిటీని చెడగొట్టింది. ఆ యూనిటీని చెడగొట్టిన వల్ల ప్రపంచము తలక్రిందులైంది. అలాగనే ఇప్పుడు ఆ యూనిటీని చెడగొట్టేదానికి ఒక చేదైన వేరు మొలిసింది. అది ప్రధానంగా తెలుగు రాష్ట్రాలలో.
ఆ యూనిటీని చెడగొడుతున్నారు. లేదు, దేవుడు పెద్దవాడు, ఈయన యేసుక్రీస్తు కుమారుడు కదా, ఈయన చిన్నోడు, తండ్రైన దేవుడు ఆయన్ని పంపించాడు కదా, ఆయనకు అధికారం ఇచ్చాడు కదా అనే పదాలు ఉపయోగించి తక్కువగా చేసి యేసు ప్రభువుని, యూనిటీని చెడగొట్టేదానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది వాస్తవంగా అది ఎవరిని నిందించడానికి లేదు, కానీ అపవాది ఉన్నాడు, చెడగొడతాడు, తినని మార్గాల్ని చెడుపుతాడు. మన మైండ్లో పెట్టుకోవాలి విషయాలు. కాబట్టి అవ్వ ఆదాము యునైటెడ్ వన్, అదే ఏకానుడు. తెలుగులో కూడా ఏకన్నాడు, హెబ్రిలో ఎక్కాడ్ అన్నాడు. తర్వాత ఇంగ్లీష్లో కూడా చూడండి, వన్ ఫ్లెష్ అన్నాడు. వన్ ఫ్లెష్, ఒకటి అన్న, ఒక మనిషి అని అంట. ఓన్లీ అంటే ఆ భావము. వన్ ఫ్లెష్ అంటే ఓన్లీ వన్ కాదండి, ఏకము. Therefore shall a man leave his father and his mother and shall cleave unto his wife, and they shall be one flesh. ఒక శరీరం, యునైటెడ్ వన్, యునైటెడ్ వన్. చూసారా? ఒక పగలు ఒక రాత్రి, యునైటెడ్. ఒక స్త్రీ ఒక పురుషుడు, యునైటెడ్, యూనిటీ, ఎకార్డ్. ఇంకొక ఎగ్జాంపుల్ చూసుకున్నాము. ఆది కాండము 11వ అధ్యాయము 6, 7 వచనాలు. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారికందరికీ భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలసిన ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకం ఏమీ ఉండదు అని చెప్పున్నారు. వారు చేయదలసిన పని, ఏదైతే పని చేయాలనుకున్నారో ఆ పని చేసేదానికి ఇంకా ఆటంకం ఏం లేదు అంటూ అదేమంటాడంటే, ఇదిగో జనము ఒక్కటే, జనము ఒక్కటే. జనము ఒక్కటే అంటే ఇక్కడ ఒక్క మనిషి అనే, ఒక్కడే ఉన్నాడనే, ఓన్లీ వన్ మ్యాన్ అనే కాదే. అప్పుడు ఎక్కాడ్ ఉపయోగించింది ఇక్కడ. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారికి అందరికీ భాష ఒక్కటే. ఇక్కడ కూడా భాష ఒక్కటే ఉంది. అక్కడ భాష ఇక్కడ ఒక్క భాష, ఓన్లీ వన్. జనము ఒక్కటే అంటే ఇక్కడ ఒక జనము, ఒక మనిషి ఉంటే జనము అనే పదం ఎందుకు వస్తుంది అసలు? నరుడు అంటాడు కదా. జనము ఒక్కటే, జనము ఒక్కటి అలా. వారు ఈ పనిని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలిసిన ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకం ఏమీ ఉండదు అని చెప్పాను.
ఇంగ్లీష్లో చూద్దాం. అక్కడ హెబ్రిలో ఎక్కడ అన్నాడు, తెలుగులో ఒక్కటే అన్నాడు. ఇంగ్లీష్లో ఏముందంటే, "And the Lord said, behold, the people is one, the people is one, and they have all one language, and this they begin to do, and now nothing will be restrained from them which they have imagined to do." The people is one, the people is one. ఒక్క జనము, ఒక ఎక్కాడ్, ఒక్కటే జనము. People is one. ఇక్కడ కూడా ఏం చెప్తుందంటే యూనిటీని గురించి చెప్తుంది, యునైటెడ్ వన్ గురించి చెప్తుంది, కానీ ఒక వ్యక్తిని గురించి చెప్పటం లేదండి. ఇప్పుడు జనము ఒకరా, ఇద్దరా, ముగ్గురా? ఒకటే జనం అంటే ఇద్దరా ముగ్గురా? లక్షల మంది ఉన్నారు. అలా ఉపయోగించుకుంటే దేవుడు ఒక్కడే అన్నప్పుడు ఓన్లీ వన్ అని ఆపాదిస్తున్నాం మనం. ఓన్లీ వన్, ఒకటి అని ఆపాదిస్తున్నాం. జనము ఒకటే అన్నాడు, ఏక శరీరం అన్నాడు, ఒక్క జనం అన్నాడు. ఎక్కాడు అని పదం ఉపయోగించింది. అక్కడ ఎక్కాడు, ఎక్కడ కూడా ఎక్కడ, ఎక్కడ కూడా ఎక్కాడు, ఎక్కాడు అని పదం వచ్చినప్పుడు యునైటెడ్, యూనిటీ వన్ చూపిస్తుంది. ఇక్కడ జనము ఒకటే అన్నప్పుడు, దేవుడు ఒక్కడే అన్నప్పుడు ఒక ఓన్లీ వన్ ఆపాదించకూడదు, అది యూనిటీని ఆపాదించాలి. ఎకాడ్ ఉపయోగిస్తాడు. హెబ్రీ భాషని మనము ఆ పదాలని అనలైజ్ చేయాలి, పద విశ్లేషణ చేయాలి. ఒక సువార్తికుడు లక్షణం ఏంటంటే పదాన్ని అనలైజ్ చేయాలి. మనకెందుకు హెబ్రీ, మనకెందుకు ఇంగ్లీషు? ఇది తెలివి తక్కువ వాళ్ళు చేసేటువంటి వాదన. హెబ్రీలో ఉంచి వచ్చినటువంటి గ్రంథం మన చేతిలో పట్టుకొని మనకెందుకు హెబ్రీ అంటే ఎట్ట, మనకెందుకు ఇంగ్లీష్ అంటే ఎట్ట, మనకెందుకు డిక్షనరీలు అంటే ఎట్ట? పెద్ద పెద్ద స్కాలర్స్, బైబిల్ స్కాలర్స్ డిక్షనరీలు చూసి నేర్చుకొని చదువుతుంటే, నిన్నగాక మొన్న వచ్చినటువంటి డిక్షనరీ మనకెందుకు అనేటువంటి ఒక మాట వదిలేసేసి తప్పుదారి పట్టించేదానికి అపవాది నీ నోటి గుండా పలికిస్తున్నాడు. మనకెందుకు హెబ్రీ, మనకెందుకు ఇంగ్లీషు, మనకెందుకు డిక్షనరీలు అనేటువంటిది అపవాది పలికించేటువంటి మాట. జాగ్రత్తగా నువ్వు చదివేటువంటి బైబిల్ మొత్తం కూడా డిక్షనరీలు ఉంటున్నాయి. అనగా అంటున్నాడు. అనగా అంటే అక్కడ డిక్షనరీ ఉందని కింద పుట్నోట్ ఇస్తున్నాడు. అది డిక్షనరీ. నువ్వు చదివేటువంటిది పుట్నోట్ చదువుతున్నావు అంటే అది డిక్షనరీ. అనగా అంటే అది డిక్షనరీ. మనకెందుకు డిక్షనరీలు అనగాకండి అందరితో. నువ్వు చదివేది డిక్షనరీ. బైబిల్ అంతా డిక్షనరీ ఉంటుంది. బైబిల్ అంతా పదాలు అయ్యే ఉపయోగించబడుతున్నాయి.
ఓకే, ఇంకొక పదం చూస్తాం. నిర్గమకాండము 26వ అధ్యాయము 6వ వచనం. నిర్గమకాండము 26వ అధ్యాయము 6వ వచనం. మరియు 50 గుండీలు, 50 బంగారు గుండీలు, మరియు 50 బంగారు గుండీలను చేసి ఆ గుండీల చేత ఆ తెరలను ఒకదానితో ఒకటి కూర్పవలెను, అది ఒకటే మందిరమగును. ఆ గుండీలు ఏం చేస్తాయంటే 10 తెరలను తీసుకొచ్చి ఒక తెరలని ఒకదానితో ఒకటి కూర్చేస్తారు. ప్రత్యక్ష గుడారాన్ని అలాగ నిర్మించేటువంటి వాళ్ళు పాత నిబంధనలో ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆ యూద జనాంగము దేవుణ్ణి ఆరాధించడానికి ఒక ప్రత్యక్ష గుడారాన్ని చేసుకునేటువంటి వాళ్ళు. ఆ గుడారము టెంపరీగా ఉండేటువంటిది, దాన్ని తెరలతో తయారు చేస్తారు. ఒక 10 తెరలు ఉన్నటువంటి వాటిని తయారు చేసుకొని వాటిని మళ్ళీ ఎక్కడికక్కడికి మొబలైజింగ్ ఇప్పు తీసుకొని మళ్ళీ ఇంకొక చోటుకి పోతారు. అక్కడ వాళ్ళు గుడారం వేసుకుంటారు, ప్రత్యక్ష గుడారం. అక్కడ దేవుణ్ణి ఆరాధిస్తారు. అలాంటి తెరల్ని 10 చేసుకుంటే ఆ 10 తెరలు గుండెలతో ఒకదానికొకటి జాయింట్ చేస్తే, కూర్పితే అది ఒక్క మందిరమైంది. ఒకటే మందిరము. ఒక అంటే 10 కలిస్తే, 10 యునైటెడ్ అయితే ఒకటైంది. యూనిటీ వన్ అది కూడా ఎకార్డ్ ఉపయోగించబడిన అక్కడ. One tabernacles, and thou shalt make 50 taches of gold, taches of gold, and couple the curtains together with the taches, and it shall be one tabernacles, one tabernacles. ఒక మందిరము, ఒకటే మందిరము, యునైటెడ్ వన్. ఎకార్డ్ హెబ్రిల్ అయితే తెలుగులో ఒకటే మందిరం అన్నాడు, ఇంగ్లీష్లో వన్ టెబర్నికల్ అన్నాడు, హెబ్రిలో ఎకార్డ్ అని ఉపయోగించాడు. ఈ పదాలన్నీ కూడా మనము ఈ పాత నిబంధనలో చూసినాం. పాత నిబంధనలో కొన్ని పదాలు అంటే ఇవేనా అంటే ఇంకా పదాలు ఉన్నాయి, మనం అర్థం చేసుకోవచ్చు, చదువుకోవచ్చు. అంటే ఏ సెన్స్లో ఉపయోగించబడింది ఆ పదము, ఈ సెన్స్లో ఏమి అర్థం తీసుకోగలగాలి మనము. ఆ యునైటెడ్ వన్ అనే సెన్స్లో, యూనిటీ సెన్స్లో ఉపయోగించబడిందా, లేకుంటే అబ్సల్యూట్లీ వన్ అనేటువంటిది ఓన్లీ వన్ అనే సెన్స్లో ఉపయోగించబడిందా అనే సంగతిని మనం చూసుకుంటే హెబ్రీలో క్లియర్గా ఉంది, ఇంగ్లీష్లో కూడా క్లియర్గా ఉంది, తెలుగులో కూడా క్లియర్. అంటే తెలుగు తప్పు అని నేను అనటం లేదు, ఎందుకంటే కింగ్ జేమ్స్ వర్షను ట్రాన్స్లేషను ఆ చేసినటువంటి వాళ్ళు తెలుగులో మేధావులు ట్రాన్స్లేషన్ చేస్తున్నారు, మనలాంటి అర్ధ చదువులటువంటి వాళ్ళు కాదండి. ఎంతో భయంతో, ఎంతో భక్తితో వాళ్ళు చేశారు. ట్రాన్స్లేషన్ చేసేటప్పుడు చాలా భయంతో చేశారు. ఒక బైబిల్ స్కాలర్ చెప్పేటువంటి వాడు ఒక పదము తప్పు వస్తే దాన్ని వీళ్ళు చేతులు కడుక్కొని శుభ్రం చేసుకొని, ఒకటి రెండు సార్లు శుభ్రం చేసుకొని, మళ్ళా ఆ పేనా తీసుకొని, వేరే పేనా తీసుకొని, మళ్ళా ప్రార్థన చేసుకొని, మళ్ళా రాసేటటువంటి వాళ్ళట. అలాగూ రాసినటువంటి గ్రంథము మన చేతిలో ఉంది. కాబట్టి తప్పు అనేటువంటి దానికంటే కూడా ఎక్కడో తప్పు, మనం అర్థం చేసుకునే దాంట్లో ఉంది తప్పు. అంతేగాని గ్రంథములో సాధారణంగా 99% తప్పులు లేవు. ఏదన్నా ఒక తప్పు ఉంది అంటే అది ప్రింటెడ్ కావచ్చు, లేకుంటే ట్రాన్స్లేషన్ దోషం కావచ్చు, అంతేగాని గ్రంథం తప్పు ఉండదు. ఎందుకంటే దేవుడు ఆ నోటి ఊపిరి ద్వారా రాయబడినటువంటి గ్రంథం కాబట్టి హెబ్రీలో, గ్రీకులో తప్పులు ఉండవు. కాబట్టి మనం అర్థం చేసుకోవడం తప్పు చేసుకుంటున్నాం. పాత నిబంధనలో కొన్ని వచనాలు చూసినాం, కొన్ని పదాలు చూసాం మనం, వాటిని విశ్లేషణ చేసాం, వాటిని అనలైజ్ చేసాం. క్రొత్త నిబంధనలో కూడా కొన్ని వచనాలు చూస్తాం. క్రొత్త నిబంధనలో కొన్ని వచనాలు. 1 కొరింథీ 3వ అధ్యాయం 6 నుంచి 8 దాకా. నేను నాటితిని, అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగజేసినటువంటి వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగ చేయు దేవునిలోనే కానీ, సారీ, వృద్ధి కలగజేయు దేవునిలోనే కానీ నాటు వానిలోనైనను నీళ్లు పోయు వానిలోనైనను ఏమీ లేదు. నాటువాడును నీళ్లు పోయేవాడును ఒకటే. నాటేవాడు ఒకడు ఉన్నాడు, నీళ్లు పోసేవాడు ఒకడు ఉన్నాడు. వాళ్ళిద్దరు ఒకటెట్ట అవుతారు? అంటే ఆ భావాన్ని తీసుకోగలగాలి మనం. ఆ ఒకటి, ఒకట, రెండ, మూడ వాటిని తీసుకోకూడదు, న్యూమరికల్ సెన్స్లో తీసుకోకూడదు. నాటువాడును నీళ్లు పోయేవాడును ఒకటే అన్నాడు. ప్రతివాడు వాని వాని చేసిన కష్టం కొలది జీతం పుచ్చుకుంటాడు. ఇప్పుడు ఒకటే అంటే ఏంటి? ఓన్లీ వన్ అనే. నాటు వేసినటువంటి వాడు, నీళ్లు పోసినటువంటి వాడు ఒక మనిషి అనే కాదే. ఒక నీళ్లు పోసాడు, ఒకడు నాటినాడు. వృద్ధి కలుగజేసేటువంటి వాడు దేవుడు. కాబట్టి ఒకటే అంటే యూనిటీ వన్. ఒక వ్యక్తి నాటుతున్నాడు, ఒక వ్యక్తి నీళ్లు పోస్తున్నాడు, ఇంకొక వ్యక్తి అంటే తండ్రి అయిన దేవుడు లేకుంటే పరిశుద్ధాత్ముడు దాన్ని ఏం చేస్తున్నాడంటే ఆ వృద్ధి కలగ చేస్తున్నాడు. సంఘాన్ని గురించి చెప్తూ అక్కడ నీళ్లు పోయేవాడు లేకుంటే నాటువాడు ఒకటే అంటే వాడు జీతం పుచ్చుకున్నటువంటి జీతగాళ్ళు అని. ఓకే, ఇంగ్లీష్లో అయితే వన్ అంటారు. వన్ వాటరెత్ are one అంటారు. నీళ్ళు పోసినటువంటి వాళ్ళు, నాటినటువంటి వాడు, planted and that water are one అన్నాడు. కాబట్టి ఒకటే వాళ్ళందరూ. అక్కడ ఏమి ఉపయోగించబడిందంటే, ఇది గ్రీక్ పదం, గ్రీక్ భాష కదా, కొంచెము తేడా వస్తుంది. హెబ్రీకి గ్రీక్కి తేడా వస్తుంది, ఇంగ్లీష్కి తెలుగుకి తేడా ఉంటుంది, పదం మారిపోతుంది. అక్కడ గ్రీక్లో ఏం వాడంటే హైస్ అని వాడాడు. హైస్, హై, HIC, highs అంటే స్పెల్లింగ్ మాత్రము HEIS రాయాలి. HEIS జీలో 1520లో చూడాలి గ్రీక్లో. దానికి ఒక కోడ్ నెంబర్, దాన్ని డీకోడ్ చేస్తున్నాము. కోడ్ ఏంటంటే 1520, G 1520, HEIS, హెయిస్, హైస్ అని చదవాలి మనం. అంటే ఇక్కడ ఏమైంది, ఆ గ్రీక్లో హెన్ అన్నాడు. హెన్, HEN, hen. Hen అంటే వన్ అని, ఓన్లీ వన్ అంటే ఒకటి మాత్రమే, ఒకటే అని, ఓన్లీ వన్ కాదు, అంటే న్యూమరికల్ సెన్స్లో కాదు. ఇది కూడా యునైటెడ్ సెన్స్లో ఉపయోగించబడింది. వన్, ఒకటే. నీళ్ళు పోయేవాడు నాటువాడు ఒకటే. పద లాంగ్వేజ్ ప్రాబ్లం అంతేగాని డాక్ట్రిన్ ప్రాబ్లం ఏం కాదు, లాంగ్వేజ్ ప్రాబ్లం. ఎకాడ్ అన్నాడు, ఎక్కడికి వచ్చే కూడా హీస్ అన్నాడు గ్రీక్లో. అక్కడ హెబ్రిలో ఎకాడ్ అనే పదము గ్రీక్ వచ్చేటప్పుడు హెయిస్ అన్నది, హెయిస్ అనే పదము తెలుగులోకి వచ్చేటప్పటికల్లా ఒకటే అన్నాడు, ఇంగ్లీష్లో వన్ అన్నాడు. భాష లాంగ్వేజ్, ఆ భాషలో లాంగ్వేజ్లో అది ప్రాబ్లం అంతే, తేడాలు అంతే, మీనింగ్లో తేడా లేదు. అంతకు తప్పితే డాక్ట్రిన్ సిద్ధాంతంలో తేడా లేదు. తేడా అంతా ఎక్కడుంది? మన బ్రెయిన్లో ఉంది తేడా. తండ్రికి కుమారుడికి పరిశుద్ధాత్మకి ఏమి విభేదాలు లేవు. అక్కడ వాళ్ళకేమో పొరపక్షాలు లేవు. వాళ్ళ యునైటెడ్గా ఉంటారు, చాలా బలంగా ఉంటారు, ఒకరికొకరు ఒకరికొకరు హెచ్చించుకుంటారు, ఒకరికొకరు లోబడతారు. తేడా ఏంటంటే మన కాడ ఉంది, అలాగ అర్థం చేసుకుంటున్నారు. గలతీ పత్రిక 3వ అధ్యాయం 28 వచనం, గలతీ 3:28, ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, మనము దాసుడని, ఇంకా ఒకటి ఉంది, యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని కూడా లేదు. యూదుడు లేదు, గ్రీసు దేశస్థుడు లేదు, దాసుడు లేదు, స్వతంత్రుడు లేదు, పురుషుడని లేదు, స్త్రీ లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. ఏకము, ఏకము, ఏక, వన్.
ఇంగ్లీష్లో అయితే ఏమన్నాడు? For ye are all one in Christ Jesus అన్నాడు. చదువుతాను, ఇంగ్లీష్ కూడా చదువుతాను. There is neither Jew or Greek, there is neither bond or free, there is neither male nor female, for ye are all one in Christ Jesus అన్నాడు. One, all one, మీరు అందరూ ఏకము అన్నాడు తెలుగులో. గ్రీక్లో ఏమన్నాడు? హెయిస్ అంటాడు, హెయిస్. అప్పుడు హెబ్రీకి పోతే ఏమంటాడు? ఎక్కాడ్. హెబ్రీలో అయితే ఎక్కాడు, గ్రీక్లో అయితే హెయిస్, తెలుగులో అయితే ఏకము, ఇంగ్లీష్లో అయితే వన్. ఏం చూపిస్తున్నాయి ఈ పదాలు? హెబ్రీలో కానీ, గ్రీక్లో కానీ, తెలుగులో కానీ, ఇంగ్లీష్లో కానీ చూసుకుంటే ఏం చెప్తున్నాయి అంటే యునైటెడ్ని గురించి చెప్తుంది, యూనిటీ వన్ గురించి చెప్తుంది. దాన్ని మనము ఒకటి అనే దానికి అన్వయిస్తున్నాం, ఓన్లీ వన్ దానికి. అందుకనే చాలామంది అరే దేవుడు ఒక ఆయన అన్నాడు, అది ఆశ్చర్యంగా నేను ఫీల్ అయినాను. ఏంటి అంటే దేవుడు అని అన్నాడు కదా, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో అని రాస్తారు కదా చర్చిలలో, దేవుళ్ళు అని నేను అనకూడదు అంటాడు. అంటే ఆయన అర్థం చేసుకున్నారు, చదువు లేదు అటువంటి వారు అలా అర్థం చేసుకుంటున్నారు. యునైటెడ్ వన్ కదా అక్కడ, దేవుళ్ళు కాదు కదా, యునైటెడ్ వన్, దైవత్వము, దేవుడు. కాబట్టి ఆ అకార్డ్ అనేటువంటిది యునైటెడ్ వన్ చూపిస్తుంది. హెబ్రీలో అకార్డ్ అంటే గ్రీక్లో హెయిస్ అన్నారు. ఒకటి యునైటెడ్ వన్ చూపిస్తుంది. అలాగనే ఇంగ్లీష్లో వన్ అన్నాడు, అలాగనే ఏక అన్నాడు తెలుగులో. ఇవన్నీ కూడా ఈ పదాలు ఏం చూపిస్తున్నాయంటే, ఈ పదాలని మీరు అనలైజ్ చేయండి, ఈ పదాలను అర్థం చేసుకోండి. ఈ పదాలని వీలైతే డిక్షనరీ కాకుంటే లేదంటే ఇంకొకటి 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 ఒక తెలిసినటువంటి ఒక మంచి పండితుడి దగ్గర, బైబిల్ పండితుడి దగ్గర కూర్చోండి, అర్థం చేసుకోండి. దేవుని అలా మనం కొనసాగుతాం, అలా దేవుని అలా ఆరాధిస్తాం, దేవుని అలా కొనసాగించుకుంటాం. మన నిరీక్షణ వ్యర్థం కాకూడదు, మన నిరీక్షణ అపవాది తొలగించకూడదు, అపవాది గురిలో పడకూడదు. ఊరిలో పడి ఒకరికొకరు సోషల్ మీడియా ఈరోజు ఉంది కాబట్టి ఛాలెంజ్ చేసుకోవటం అది ధర్మం కాదు. మిసాలు తిప్పుకోవటం అది ధర్మమే కాదు. తొడలు తట్టడం అది ధర్మమే కాదు. అలా సువార్త ప్రకటించబడలేదు ఎప్పుడు కూడా. మనం కూడా అలా ప్రకటించకూడదు, సామరస్యంగానే ప్రకటించుకోవాలి. ఒకటిసారి రెండుసార్లు చెప్తాం, వినకుంటే వదిలిపెడతాం. తప్పు నీలో ఉందేమో గమనించుకోండి. ఇతరులతో చెప్పేటప్పుడు, ఇతరులు మనం ఛాలెంజ్ చేసేటప్పుడు మనం ఎంతో తెలుసుకోగలం. సోషల్ మీడియాలో ఎక్కబాకండి, తెలిసి తెలియనటువంటి దాన్ని మీరు ఛాలెంజ్లు చేయబాకండి.
దయతో అర్థం చేసుకోండి. ఎలాంటి పదాలని, నా భావాన్ని అర్థం చేసుకోండి. ఈ పదాల్ని రాసినటువంటి వారు అంటే హెబ్రీలో గ్రీకులో రాసినటువంటి దైవ భక్తులు ఎవరైతే ఉన్నారో, పేతురు, యోహాను ఇలాంటి వాళ్ళు, వాళ్ళు ఏ భావంతో రాశారో అది అర్థం చేసుకోండి. ఇంకా కూడా పరిశుద్ధాత్ముడు ఏ భావంతో ఆ రాపిచ్చాడు ఆ పదాలు అని పరిశుద్ధాత్ముని కూడా అర్థం చేసుకోండి. వాళ్ళ భావాన్ని అర్థం చేసుకోండి. వాళ్ళ ప్రయాసను అర్థం చేసుకోండి. దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, ఈ విధంగా పరిశుద్ధాత్ముడు ఎందుకు ప్రేరేపించి రాపించాడు ఈ పదాన్ని, ఆ రాసినటువంటి ఆ మనుషులు ఎలాగ రాశారు, ప్రవక్తలు కానీ అపోస్తలులు కానీ, వాళ్ళ ఉద్దేశాలు ఏంటో మనం తెలుసుకోగలగాలి. అప్పుడు నిజమైనటువంటి విశ్వాసంలో మనం కొనసాగుతాము, దేవునికి అనుకూలంగా ఉంటాం. దేవుడు నిన్ను గమనించుకుంటాడు, ఎరగతాడు. లేకుంటే మనము దేవుణ్ణి ఎరగతాం, తండ్రిని, కుమారుని, పరిశుద్ధాత్మ, లేకుంటే దైవత్వాన్ని ఎరగతాం. సంతోషం. వింటూ ఉన్నారు, అలాగనే కొనసాగుతూ ఉండండి. మరి మా కొరకు ప్రార్థన చేయండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. సత్యాన్ని సత్యముతో సరిచూసుకుందాం. లేఖనాలు అలాగ ఉన్నాయో లేవో పరిశీలన చేయండి. గ్రంథం చదవండి, ఒకటి రెండు సార్లు చదవండి, మూడు సార్లుగా చదవండి, తప్పేం లేదే. అలా కొనసాగుదాం, మన రక్షణ కొనసాగించుకుందాం, మన నిరీక్షణ కొరకు సిద్ధపడి ఉంటాం. ప్రభువు రానై అంటున్నాడు. అందరికీ వందనాలు.